అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం 25 ఏళ్ల నాటి చందమామ కథను విందాం. ఈ కథ పేరు కలిమి లేమి. ఇది 2012 డిసెంబర్ చందమామలో ప్రచురింపబడింది. ఒక ఊళ్ళో ధనగుప్తుడు అనే వ్యాపారి ఉండేవాడు. అతడు తన జీవితమంతా విరామం అంటూ లేకుండా ధనార్జనలోనే గడిపి లెక్కలేనంత డబ్బు సంపాదించాడు. బంధుమిత్రులలో సమర్థవంతుడైన వ్యాపారి అని, గొప్ప ధనవంతుడని పేరు తెచ్చుకున్నాడు. అతడు వృద్ధాప్యంలో పక్షవాతంతో మంచాన పడి, నా జీవితం అంతా కేవలం డబ్బు సంపాదనలోనే గడిచిపోయింది, నా సంపాదనతో ఇతరులకు ఉపయోగపడే ఒక మంచి పని చేయలేదు అని పశ్చాత్తాపపడ్డాడు. ఇలా అనుకుని అతడు తన కొడుకైన శ్రీగుప్తుడిని పిలిచి, నాయనా, నా జీవితంలో ప్రజోపకరమైన ఒక్క పని చెయ్యలేదు. నువ్వు నీ అవసరాలకు డబ్బు ఉంచుకొని కొంత డబ్బుతో ఒక ధర్మశాల కట్టించు అని చెప్పి కన్నుమూశాడు. తండ్రి అంత్యక్రియలు పూర్తికాగానే శ్రీగుప్తుడు వ్యాపారంలో మునిగిపోయాడు. ఆ సంవత్సరం అతనికి బాగా లాభం వచ్చింది. అతని తండ్రి చనిపోతూ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఈ సంవత్సరం అయితే ఎంతో కొంత లాభాలు వచ్చాయి. వచ్చే సంవత్సరం నష్టం రావచ్చు, ఖర్చు పెరగవచ్చు. ఎవరు చూశారు? పై సంవత్సరం ఇంకా లాభాలు వస్తే ధర్మశాల కట్టిస్తాను అని అతను అనుకున్నాడు. మరుసటి సంవత్సరం కూడా అమితంగా లాభాలు వచ్చాయి. అయినా అతనికి తృప్తి కలగలేదు. అతను ధర్మశాల నిర్మాణం మళ్లీ వాయిదా వేశాడు. ఇలా కొన్నేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు రాత్రి శ్రీగుప్తుడు చాలా పొద్దుపోయే వరకు ఏవో లెక్కలు చూసుకుంటూ మేలుకొని ఉన్నాడు. అప్పుడు ఎవరో బాధతో మూలుగుతూ అతని ఇంటి ముందున్న అరుగు మీద వచ్చి కూర్చున్నారు. శ్రీగుప్తుడు కిటికీలో ఉంచి చూస్తే ఒక ముసలి గుడ్డి బిచ్చగాడు అరుగు మీద కూర్చొని తాను పెట్టిన సత్తుగిన్నెను జోలను తడుముకుంటూ దగ్గరికి తీసుకోవడం కనిపించింది. ఇంతలో అరుగు దగ్గర కుంటుకుంటూ మరొక బిచ్చగాడు వచ్చి, చింపిరయ్య, ఎందుకు అలా తెగ మూలుగుతున్నావు? నీకు ఏమైంది అని అడిగాడు. చింపిరయ్య ఎంతో బాధతో, నువ్వా నారాయణ, ఏం చేయమంటావు, గుడ్డి వెధవని. ఉదయం అడుక్కుంటూ వస్తుంటే కాల్లో ఇంత మేకు దిగబడింది. మేకు తీశాను గాని కాలు వాచి ఉన్న చోటు నుంచి కదలలేకపోయాను. పెట్టెడు మెతుకులు దొరకలేదు. ఒక పక్క కాలి బాధ, ఇంకో పక్క ఆకలి బాధ చంపేస్తున్నాయనుకో అన్నాడు. నారాయణుడు చింపిరయ్య కాలు వంక పరిశీలనగా చూశాడు. అది బాగా వాచిపోయి ఉన్నది. నారాయణుడు తన సంచిలో నుంచి గిన్నె తీస్తూ, నీ కాలి బాధ తగ్గించటం నా వల్ల కాదు, కానీ ముందు ఈ అన్నం తిను, కాలి సంగతి తర్వాత చూద్దాం అంటూ తన గిన్నెను గుడ్డివాడికిచ్చాడు. నువ్వు తిన్నావా? అడుక్కున్నదంతా నాకే పెడుతున్నావా అన్నాడు చింపిరయ్య సత్తు గిన్నెలో చేయి పెట్టి తడుముతూ. ఇద్దరికీ సమంగా పంచానులే, నా వంతు నీ గిన్నెలోకి తీసుకున్నాను అన్నాడు నారాయణుడు రెండు మెతుకులు తీసి ముసలివాడి గిన్నెలో వేసి తాను తీసుకుంటూ. ఇదంతా కిటికీలో నుంచి చూస్తున్న శ్రీగుప్తుడికి కనువిప్పు కలిగింది. తనకున్న దానిలో కొంత పంచి ఇచ్చిన నారాయణుడిది నిజమైన కలిమి, ఎవరికీ ఏమీ ఇవ్వలేని తనది లేమి. ఆ రాత్రి శ్రీగుప్తుడు ఆ బిచ్చగాళ్ళిద్దరికీ ఆశ్రయం ఇచ్చి మర్నాడు ఉదయం వైద్యుణ్ణి పిలిపించి చింపిరయ్య కాలుకు చికిత్స చేయించాడు. అంతేకాదు, ఆ రోజే తన తండ్రి కోరిన ధర్మశాల నిర్మాణం పని ప్రారంభించాడు.
ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.